Hi friends, hello, welcome to our page Vtr fashions. This is Tulasi. ఏంటని చూస్తున్నారా? పానీపూరి అండి. అవును, ఇంట్లో పిల్లలకి ఫుడ్ పెట్టడానికి మదర్స్ పడే కష్టాలు ఉంటాయండి, అది వర్ణనాతీతం అండి. అది మదర్స్కి మాత్రమే తెలుసు. ఎందుకంటే పిల్లలు అన్నీ తినరు, వాళ్ళకి ఇష్టమైనవి వాళ్ళు ఎలా తింటారో అలా చేసి పెట్టాలన్నమాట. అలా చేసి పెట్టే ఓపిక ఒక తల్లికి మాత్రమే ఉంటుందండి. సో మా పిల్లల్ని చూడండి, వెరైటీగా పానీపూరిలో రైస్ వేసుకొని తింటున్నారు. ఎవరు ఇలా చేయకుండా ఉండొచ్చు, ఫస్ట్ టైం మా పిల్లలే తింటున్నారు కావచ్చు. ఇలా నేనే షాక్ అవుతాను, మా పిల్లల టేస్ట్లు ఏంటి వెరైటీగా ఉన్నాయని చెప్పేసి. పోనీలు ఎలాగైనా సరే ఫుడ్ కడుపులో పడుతుంది కదా, అదే ఇంపార్టెంట్ అనమాట. సో అవి కూడా మనం ఇంట్లోనే ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి సో పర్వాలేదు, తినొచ్చు అనమాట. సో మా చిన్నోడైతే ఇలా వింత వింత ప్రయోగాలు ట్రై చేస్తూ ఉంటాడనమాట. మీ ఇంట్లో మీ పిల్లలకి ఫుడ్ ఎలా తినిపెడతారు మీరు, మీరు ఎలా ఇబ్బంది పడతారు అనేది కింద కామెంట్ చేయండి. అందరికీ ఒక మాట అండి, నేను Vtr fashions అని చెప్పేసి కొత్తగా ఈ పేజ్ ఓపెన్ చేశాను అనమాట. నాకు మీ అందరి సపోర్ట్ కావాలండి. దయచేసి మీరందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకు సపోర్ట్గా ఉంటారని చెప్పేసి అనుకుంటున్నాను. మా బాబు అల్లరి చూడండి, పానీపూరి.
మా వాళ్ళందరూ చూపియకే,
చూపియను,
మరి మన ఇంట్లోకే వచ్చి తింటారు.
ఎవ్వరికి ఇయ్యను నేను.
కామెంట్ సెక్షన్లో ఇదేంటిదో చెప్పండి, తెలియకపోతే మేము చెప్తా. ఇక్కడ నుంచి ఒకసారి నేను నుంచి కొడుకు.
హ్మ్.
హలో గాయ్స్, my ఇప్పుడేమో మా మమ్మీ ఇది దీని లోపల అన్నం పెట్టి తినిపిస్తుంది. దీని ఏంటితో ఇది చెప్పండి. అక్క అవి బుల్లలు ఉన్నాయి కదా, పలక కొడితే మొత్తం బయటకు వస్తాయి. హలో గాయ్స్, మీకు ఇదేంటో తెలుసా? తెలియకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అది మేము చెప్తాం. లైక్ చేయండి, అదొక్కటి చాలు. లైక్ చేయండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాం.
హ్మ్.